అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సుబ్బలక్ష్మమ్మ విగ్రహం అండి. నాకు తిరుపతి వెళ్ళినప్పుడు అమ్మ విగ్రహం చూసినప్పుడు ఎంతో ఆనందంగా అనిపిస్తుందండి. ప్రతిరోజు నా ఉదయంలో అమ్మ సుప్రభాతంతోనే మొదలవుతూ ఉంటుంది. మేము తిరుపతి నుంచి క్యాబ్ తీసుకొని vellore వెళ్తున్నామండి. మహాలక్ష్మి అమ్మ టెంపుల్ ఉంటుంది కదండి, నారాయణి టెంపుల్ అంటారు, శ్రీపురం వెల్లూరులో ఉంటుంది. ఆ టెంపుల్కి వెళ్తున్నామండి. దూరంగా ఉండే ఈ కొండలు చూస్తున్నారు కదండి, ఇవి శ్రీనివాసుడు పడుకున్నట్టుగా కనిపిస్తుంది కదండి. ముక్కు ఇంకా నోరు, కిరీటం ఇలా పడుకున్నట్టుగా అనిపించే కొండండి. ఒకే ఫ్రేమ్లోకి రావట్లేదు, నేను మొబైల్లో షూట్ చేస్తుంటే దగ్గర నుంచి మేము చూస్తుంటే మాకు అర్థమై చాలా ఆనందంగా అనిపించింది. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న కొండలు అయితే మీరు చంద్రగిరి రాజులు కోట ఉన్న కొండండి ఇది. నాకైతే ఇంతకుముందు తెలీదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. మేము దగ్గరకైతే వెళ్ళలేదు, కానీ క్యాబ్లో నుంచే చూస్తూ ఉన్నాను. మేము వెళ్తున్న క్యాబ్ అతను ఉన్నాడు కదండి, అతను మాకు చెప్పాడనమాట. చాలా ఆనందంగా అనిపించింది. పిల్లలకు కూడా చూపించడం జరిగిందనమాట. కోట నాకైతే క్లియర్గా కనిపిస్తోంది, వీడియోలో మీకు కనిపించిందో లేదో నాకు అర్థం కావట్లేదు. ఇంకా అమ్మవారి టెంపుల్కి వెళ్ళాం కదండి. అక్కడ టెంపుల్లో ఆడవాళ్ళకి శ్రావణ మాసంలో 3000 రూపాయల టికెట్తో ఇవన్నీ ఇస్తున్నారండి. గర్భగుడిలోకి తీసుకెళ్ళి చక్కగా అర్చన చేసి కుంకుమ అర్చన పంతులు గారు ఇచ్చారనమాట. ఇది అమ్మవారి బంగారు విగ్రహం ఉన్న ఫోటో అండి. ఇంకా ఒక తాడు, ఎర్ర కుంకుమ డబ్బా, చిన్న ఫోటో, అమ్మవారి డాలర్ ఉండి మళ్ళీ వేసుకునే విధంగా తాడుండేలాగా ఒకటి, ప్లేటు, ఇట్లా అన్నీ ఇచ్చారండి. ఇదే కాక ఇంకా జాకెట్ ముక్క కూడా ఇవ్వటం జరిగింది. పండు ఇచ్చారు, గాజులు ఇచ్చారు, ఇట్లా అన్నీ ఇచ్చారండి. అమ్మవారి దగ్గర నుంచి స్వయంగా తాంబూలం అందుకున్నట్టు అనిపించింది. ఇవేమో అర్చన చేసిన కుంకుమ పొట్లాలు కూడా ఇవ్వటం జరిగింది. ఇదేమో అభిషేకం కట్టిన వాళ్ళకి మన చేత్తో మనమే అభిషేకం చేసుకోవచ్చండి అమ్మవారికి బంగారు విగ్రహానికి. ఆ అభిషేకం నీళ్ళను కూడా ఒక బాటిల్లో పోసి ఇస్తున్నారు. ఎంతమంది కావాలంటే అంతమంది టికెట్లు తీసుకొని అభిషేకం చేయొచ్చు. అది వేరే టికెట్ ఉంటుంది. మాకైతే ఇవన్నీ కలిపి ఒకే టికెట్లో ఇవ్వటం జరిగిందనమాట. నేను 3000 కట్టానండి, మా వారు 1000 రూపాయలు కట్టారు. నేను 3000 కట్టినందుకు మా ఫ్యామిలీ అందరినీ గర్భగుడిలోకి తీసుకొచ్చారు. ఇలా 3 ఫోటోలు ఉన్నాయండి మాకు ఇచ్చిన దాంట్లో. ఒక తెల్ల సంచిలో పెట్టి వీటన్నింటినీ ఇచ్చారు. గర్భగుడిలోకి వెళ్ళి మన పేర్లతో అర్చన, కుంకుమార్చన, ఇంకా బంగారు పువ్వులండి. ఈ పూజలో మరి ముఖ్యమైనది ఏంటి అంటే ఒక బంగారు పువ్వును కూడా మాకు ఇవ్వటం జరిగిందనమాట. ఎన్ని టికెట్లు తీసుకుంటే అన్ని టికెట్లకి ఇవన్నీ దొరికాయి. బంగారు పువ్వు మాత్రం 3000 రూపాయల పూజ ఉన్న వాళ్ళకే ఇవ్వటం జరుగుతుంది. జాకెట్ ముక్క అవి. అభిషేకం ఎవ్వరు బుక్ చేసుకున్నా వాళ్ళకి అభిషేకం నీళ్ళనైతే ఇస్తున్నారనమాట. ప్లేట్లో పెట్టి పండు, గాజులు, పువ్వులు ఇవన్నీ నాకు ఇచ్చారనమాట.
అయ్యవారు పూజ చేసి ఈ బంగారు పువ్వు చూస్తున్నారు కదండి, నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. జీవితంలో ఎప్పుడైనా కొనుక్కోగలనో కొనుక్కోలేనో తెలియదు, కానీ ఈ పూజ చేసుకోవటం వల్ల ఈ శ్రావణ మాసం వరలక్ష్మి అమ్మ నుంచి నాకు బంగారు పువ్వు అందిందండి. చిన్న పువ్వు అండి, చూస్తున్నారు కదా. ఈ పువ్వులతో అమ్మవారికి గర్భగుడిలో పూజ చేశారట. ఆ పూజ చేసిన పువ్వునే ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకి ఇలా ఒక పువ్వుని ఇస్తున్నారనమాట ఈ శ్రావణ మాసం. మరి మిగిలిన రోజులు ఉంటుందా లేదా తెలీదు. మేము అక్కడ కనుక్కున్నప్పుడు ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈ పూజలు చేసి ఇలా ఇస్తున్నారు అని తెలిసిందండి. మేము కూడా శ్రావణ మాసమే కదా, తిరుపతి దాకా వెళ్ళామని చెప్పి అమ్మవారిని దర్శించుకువద్దాం అని ముందుగానే అనుకొని ఒకరోజు ఎక్స్ట్రా ప్లాన్ చేసుకొని వెళ్ళటం జరిగిందండి. ఈ సంచిలో పెట్టి ఇచ్చారు. చాలా బాగుందండి goldentemple. ఇప్పటి వరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. ఈ గుడికి ఎదురుగానే నారాయణి పీఠం ఉంటుందండి మనకి. ఇది చూస్తున్నారు కదా, ప్రసాదం అండి. కొబ్బరి శనగ పప్పుతో కలిపి చేసిన ప్రసాదము, శనగపిండి కొబ్బరి బెల్లం వేసి చాలా బాగుంది. ఎన్ని రోజులైనా పాడవకుండా బాగుంటుంది. ఈ స్వీట్ని కూడా అందులోనే పెట్టి ఇచ్చారనమాట. నేను పండ్లు పువ్వులు ఇంకా గాజులు ఇందులో యాడ్ చేయలేదండి. 2 గాజులు ఇచ్చారు, ఇంకా పండు కూడా ఇచ్చారు, బత్తాయి పండ్లు. ఇంకా పోతే పువ్వులు, కమలం పువ్వు, ఇంకా తులసి, ఇవన్నీ ఇవ్వటం జరిగిందనమాట ఈ పూజలో భాగంగా. ఇంకా అభిషేకం చేసుకునే వాళ్ళకి ఈ సంచిలో మనకు అభిషేకం నీళ్లు, కుంకుమ ఇస్తున్నారండి. అభిషేకం మనమే స్వయంగా బంగారు అమ్మవారికి చేసుకోవచ్చు. అభిషేకం నీళ్ల కోసం వాళ్ళు పసుపు నీళ్లలో తులసిని వేసి చెంబులతో మనకి ఇస్తున్నారు. ఎంతమంది వెళ్తే అంతమందికి ఇస్తున్నారు టికెట్ కొనుక్కున్న వాళ్ళకి. ఇలా ప్లేట్ మొత్తం నాకు అయ్యవారి చేతిలో పెడితే అమ్మవారి దగ్గర నుంచే ఈ శ్రావణ మాసంలో నాకు తాంబూలం అందింది అన్నట్లుగా అనిపించిందండి. చాలా ఆనందంగా అనిపించింది. మేము గర్భగుడిలో కూర్చుని పూజ చేయించుకుంటున్నంతసేపు గర్భగుడికి పక్కగా ఇద్దరు ఆడవాళ్ళు కూర్చొని ఉన్నారండి. కూర్చొని అమ్మవారి మంత్రాన్ని జపిస్తూనే ఉన్నారు. అలా నిత్యం జపిస్తూనే ఉంటారటండి. నాకెంత ఆనందంగా అనిపించిందో. ఓం ఐం క్లీం శ్లీం ప్రసీద ప్రసీద లక్ష్మీదేవి అయి నమః అని వాళ్ళు జపిస్తూనే ఉన్నారండి ఈ మంత్రాన్ని. ఇంకా బయట గుడికి బయట ఒక పక్కగా అయ్యవార్లు కూర్చొని వేద పఠనం చేస్తున్నారండి. వేదాన్ని వల్లిస్తూ ఉన్నారు. నాకెంతో ఆనందంగా అనిపించింది అవన్నీ చూసినప్పుడు. ఎంత మంచి టైంలో వెళ్ళామా అనిపించింది. రోజు అలా ఉంటుందా లేదా తెలియదు, కానీ మంచి టైంలో వెళ్ళాము దర్శనానికి అనిపించిందండి. ఇవన్నీ నాకు vellore శ్రీపురం మహాలక్ష్మి నారాయణి టెంపుల్ నుంచి అందిన తాంబూలం అండి. ఇదంతా ఎంతో బాగా జరిగింది. మా ట్రిప్ అయితే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. నేను ఇంకా ఆ గుడిలో ఎన్నో విశేషాలు చూశానండి. గర్భగుడి చుట్టూ నీళ్లు ఉంటాయి అన్నమాట.
ఏనుగుల నోట్లో నుంచి నీళ్లు వస్తున్నట్టుగా ఉంటుంది అమ్మవారిది. అమ్మవారి గుడి ఎదురుగా ఒక కామధేను, వెండి కామధేను ఉందండి. దాన్ని కూడా అందరు తాకి పూజలు చేసుకుంటున్నారు. ముందుగా గణపతిని దర్శించుకొని తర్వాత అమ్మవారి దర్శనానికి వెళ్తామండి మనం. గణపతిని దర్శించినప్పుడు నాకు తెలిసిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గణపతి విగ్రహానికి ఒక కిరీటం పెట్టి ఉన్నారండి. ఆ కిరీటంలోని వైడూర్యము ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉన్న వైడూర్యం అంటండి ఇది. మన తమిళనాడులోని vellore టెంపుల్లో ప్రపంచంలోనే రెండవ వైడూర్యం గణపతి కిరీటంలో ఉంది అని తెలిసి చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. నా రెండు కళ్ళు చాలేదండి గణపతిని దర్శించడానికి. అలంకారం అంత బాగా చేశారు అక్కడ. నిత్య అన్నదానం జరుగుతోందండి అక్కడ. ఇక్కడ మరొక మంచి విషయం ఏంటంటే, అన్నదానానికి అందరూ కట్టలేరు కదండి. కట్టగలిగేలాగా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని కాకుండా 100 రూపాయల బియ్యం ప్యాకెట్ నుంచి అక్కడ పెట్టుంచారండి. 100 రూపాయల బియ్యం ప్యాకెట్ని కూడా మనం కొని దానంగా ఇవ్వచ్చు అనమాట. అందుకని ప్రతి వాళ్ళు భోజనం చేసి అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక 100 రూపాయలు పెట్టన్న బియ్యం కొని ఇచ్చి వెళ్తున్నారండి. మేము కూడా అన్నదానానికి కట్టాము. అట్లా ఎవరి వీలుని బట్టి వాళ్ళు కట్టేలాగా భలే ఏర్పాటు చేశారు ఇక్కడ. బియ్యం రైస్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎంత రుచిగా ఉందో అన్నం చెప్పలేను. ఏదో తూతూ మంత్రంగా అన్నట్టు కాకుండా చాలా బాగా అన్నదాన ప్రక్రియని జరిపిస్తున్నారు అక్కడ అని అనిపించిందండి. నాకైతే మనస్ఫూర్తిగా నచ్చింది. మేము కూడా భోజనం చేసి ఒక బియ్యం బస్తాని అక్కడ దానంగా ఇచ్చి వచ్చాము. ఎంతో మంది చిన్న ప్యాకెట్లను కూడా దాన డబ్బాలాగా ఉంటుంది, అందులో వెయ్యొచ్చు అనమాట మనం. దాన్ని పక్క రోజు వండటానికి ఉపయోగిస్తారట. బాగుందనిపించింది. ఇంకా గుళ్ళో నాకు ఇవి చాలా ముచ్చటగా అనిపించాయండి. గుడి లోపలే చిన్న చిన్న షాపులు ఉన్నాయన్నమాట రకరకాలుగా. అక్కడ నాకు బాగా నచ్చినాయి ఇవి, రీజనబుల్ రేట్లో ఉన్నాయి అనిపించి వీటన్నింటినీ తక్కువలో తక్కువ 700 పడిందండి నాకు. 700లో వీటిని తీసుకోవటం జరిగింది. ఏనుగులు, లక్ష్మీదేవి, వినాయకుడు ఈ సెట్ మొత్తం తీసుకున్నానండి. విడివిడిగా కూడా తీసుకోవచ్చు మనం, ఒకటే కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇలా అన్ని సెట్ తీసుకున్నాను. అమ్మవారి వరలక్ష్మి అమ్మవారి పూజ వస్తుంది కదా, పూజకి పక్కన పీఠం పక్కన ఇట్లా ఏర్పాటు చేసుకున్నాము, బాగుంటుందని చెప్పి తీసుకున్నానండి. ఇది అమ్మవారి విగ్రహం అండి. వినాయకుడి విగ్రహాల్లో మనకి రకరకాల పంచలతో ఉన్న విగ్రహాలు వస్తున్నాయి. అమ్మవారి విగ్రహం కూడా చాలా కళగా ఉంది, బాగుందండి.
నేను పెట్టినప్పుడు ఎంత ఆనందంగా అనిపించిందో. ఇట్లా చిన్న చిన్న డబ్బులు పడేలాగా కుండలో నుంచి ఎంత డీటెయిల్డ్గా తయారు చేశారా ఈ విగ్రహం చేసిన వాళ్ళు అనిపించింది. కమలం పువ్వులకి రంగు వేశారు, బాగుందండి. ఏనుగులు కూడా బుజ్జి బుజ్జిగా ముద్దుగా ఎంతో బాగున్నాయి అనిపించింది నాకు. మీకు కనుక ఇవి నచ్చినట్లయితే మీరు కూడా కామెంట్ సెక్షన్లో పెట్టగలరు. వెల్లూరులో ఇంతేనండి, ఇంతకంటే నేను షాపింగ్ చేయలేదు. velloru అమ్మవారి గుళ్ళో తాంబూలం అందుకోవటమే నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. చాలా పరవశంగా కూడా అనిపించింది. అలివేలు మంగాపురంలోనూ ఇంకా తిరుపతి కొండపైన కొన్ని మట్టి గాజులు కొనుక్కున్నానండి. మాకు ఇక్కడ పూణేలో అంత ఇదిగా దొరకవు మంచి మంచి రకరకాలు. నాకు మట్టి గాజులు అంటే చాలా ఇష్టం. మట్టి గాజులు కూడా కొనటం జరిగింది. నేనైతే ఎంత అదృష్టం అంటే ఈ రోజు మేము అమ్మవారిని దర్శించిన రోజు వెల్లూరులో లక్ష్మీదేవిని, తిరుచానూరులో పద్మావతి అమ్మవారిని ఒకే రోజు దర్శించామండి మేమైతే. మరొక విషయం ఏమిటి అంటే శ్రావణ సోమవారంగా వెళ్ళటం జరిగింది మేము అమ్మవారి దగ్గరికి. సోమవారం చాలామంది శివుణ్ణి విశేషంగా పూజిస్తారు కదండి. అదే రోజున సాయంకాలం 6-6:30 టైంలో కపిలేశ్వర తీర్థంలోని కపిలేశ్వర స్వామి దగ్గర హారతి జరుగుతుండగా గుళ్ళో ఉండటం జరిగిందండి. ఇంకా శ్రీనివాస మంగాపురాన్ని కూడా చూసాము. శ్రావణ సోమవారాలు చాలా మంది శివుణ్ణి విశిష్టంగా పూజిస్తారు. 16 సోమవారాల వ్రతాలు కూడా జరుపుకుంటారు కదండి. మొదట శ్రావణ సోమవారం కూడా నేను శివుని గుడికి వెళ్ళి అభిషేకం చేసుకున్నాను. రెండవ శ్రావణ సోమవారం అనుకోకుండా కపిలేశ్వర స్వామి దగ్గర దర్శనము ఇంకా హారతి చూడటం జరిగిందనమాట. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. మీకు నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయగలరండి. మరి కొంతమందికి కూడా షేర్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇదైతే శ్రీనివాస మంగాపురం అండి. velloru వెళ్ళి వచ్చే దారిలో శ్రీనివాస మంగాపురాన్ని చూడటం జరిగింది. తిరుపతికి 15 నుంచి 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది తండి శ్రీనివాస మంగాపురం. ఇది కూడా నేను మొట్టమొదటిసారిగా చూస్తున్నాను. స్వామి పడుకున్నట్టుగా ఉన్న కొండలు ఇందాక చూపించాను కదండి వీడియోలో. ఆ కొండల్లోని ఆఖరి కొండ ఇట్లా ఈ శ్రీనివాస మంగాపురాన్ని ఫేస్ చేస్తూ ఉంటుందని మేము వెళ్ళిన క్యాబ్ అతను మాకు చెప్తూ ఉన్నాడనమాట. ఎన్నో విశిష్టాలండి ఈ తిరుపతి కొండల చుట్టూ, ఎన్నో అద్భుతాలు, దేవుడే స్వయంగా వీటన్నింటినీ సృష్టించినట్లుగా అనిపిస్తూ ఉంటుందండి. ఈ వేప చెట్టు ఎంతో బాగుంది కదండి. ఇక్కడ గోశాల కూడా ఉంది. దర్శనానికి ఎక్కువ సమయం ఏమీ పట్టదండి, త్వరగానే అయిపోతుంది ఇక్కడ దర్శనము. ఇప్పటివరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి శ్రీనివాస మంగాపురంలో శ్రీనివాసుని కూడా దర్శించుకోగలరండి. శ్రీనివాస మంగాపురం నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు తిరుపతి వైపుగా వెళ్తున్నప్పుడు అక్కడ వకుళమాత ఆలయం కూడా ఉందండి. మేమైతే వెళ్ళలేదు.
నేనైతే బయట నుంచే మీకు చూపిస్తున్నాను. పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, కపిలేశ్వరం వెళ్ళాలి, ఆలస్యం అయిపోతుందేమో అన్న భావనతో వెళ్ళకపోవటం జరిగింది. వకుళాదేవి ఆలయం కొండ మీద కట్టారటండి. ఇక్కడ చాలా బాగుంటుంది, కనిపిస్తోంది కదా దూరంగా, అదే వకుళాదేవి ఆలయం అండి. శ్రీనివాసుని అమ్మగారి ఆలయం అన్నమాట. ఇదేమో అలిమేలు మంగాపురం అండి. ఆ ఏనుగు దగ్గర మేము ఆశీర్వాదాలు తీసుకున్నాము. ఇంకా ఆఖరిగా కపిలేశ్వర స్వామిని చూసుకొని రూమ్కి వెళ్ళిపోవటం జరిగింది. నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ ధన్యవాదాలు.